భద్రాద్రి కొత్తగూడెం జిల్లా చర్ల మండలం సింగసముద్రం గ్రామానికి చెందిన అంగడి రాజు గత ఐదు సంవత్సరాల క్రితం బైక్ యాక్సిడెంట్లో దెబ్బతిని ఇంటికే పరిమితం అయ్యాడు. వృత్తిరీత్యా నిరుపేద కుటుంబానికి చెందిన వ్యక్తి కావడంతో ఆర్థిక పరిస్థితుల నడుమ తీవ్ర ఇబ్బందులను ఎదుర్కొంటున్నాడని విషయం తెలుసుకున్న చర్ల Lions Club of Helping Hands సంస్థ వారు అంగడి రాజుకి నెలకు సరిపడా నిత్యావసర వస్తువులు, మందులను అందచేయడం జరిగింది. సహాయం చేసిన లయన్స్ క్లబ్ ఆఫ్ సంస్థ సభ్యులందరికీ కుటుంబ సభ్యులు, గ్రామస్తులు ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలిపి ఇటువంటి కార్యక్రమాలు మరెన్నో చేయాలని తెలిపారు. ఈ కార్యక్రమంలో గుబ్బల లయన్ నాగకిరణ్, ఆవుల శివప్రసాద్, గుమ్మడి హరికృష్ణ, శ్యామల రాజ్, తోటమల్ల వంశీ, బత్తుల వెంకటేశ్వర్లు, అనంతరాములు తదితరులు పాల్గొన్నారు. చూస్తూనే ఉండండి మరిన్ని వార్తల కోసం మన ప్రజా గొంతుక న్యూస్. Please subscribe my channel.
వారికి ధన్యవాదాలు మరియు వారి కుటుంబం తరపు నుంచి ఆ, ధన్యవాదాలు తెలియజేస్తున్నారు. ముఖ్యంగా ఆ, ఈ ఇట్లా ఉన్నటువంటి మా రాజుకి ఆ, మున్ముందు కూడా ఏదైనా ఆ, ఆర్థిక సహాయం కానీ, తర్వాత హెల్త్ పరమైన సహాయం కానీ చేయడానికి మేము ముందున్నామని చెప్పడం ఇంకా సంతోషదాయకమైన విషయం.
Thank you.